నమస్తే అండి, నేను rajak. పేర్ని నాని గారు కనిపించట్లేదంటండి. చీమ చిటుక్కుమన్న బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేటటువంటి పేర్ని నాని గారు కనిపించకపోయేసరికి అభిమాన గణం అంతా ఆయన గురించి అడుగుతుంది, అసలు ఎందుకు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయినారు, గోడౌన్ల దెబ్బకి బయటికి రావట్లేదా? వాళ్ళ కొడుకు కూడా పొలిటికల్గా యాక్టివ్ అయినారు, లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసినాడు, ఓడిపోయినాడు. అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు ఇది కనిపించలే. మధ్యలో ఒకసారి వార్నింగ్ అయితే ఇచ్చినాడు అనమాట. ఇంకా వైసీపీ పార్టీని చూసుకుంటే అంబటి రాంబాబు గారు రోజుకోసారి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని, nara lokesh గారిని దుమ్మెత్తి పోస్తున్నారు. అంతే తప్ప ఇదివరకు పేర్ని నాని గారు ఆ రేంజ్లో చేసేవాళ్ళు. సో కేవలం ఆ గోడౌన్ ఎఫెక్టే పడిందా? ఆ కేసులు కావచ్చు, వాటి తిప్పలు కావచ్చు, తిరుగులు కావచ్చు, మీ అందరికీ తెలిసిందే. ఆ గోడౌన్ విషయంలో, ఏదో బియ్యం బస్తాల విషయంలో దాదాపు ఒక కోటి రెండు కోట్ల రూపాయలు పెనాల్టీ కూడా చెల్లించారు. అదేవిధంగా పేర్ని నాని గారి భార్య ఎవరైతే ఉన్నారో ఆమెను వచ్చేసి ఏకంగా పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని ఏదైతే దీనికి సంబంధించినటువంటి అక్ర ఆక్రమణ లేకపోతే ఇంకేదైనా జరిగిందా దానికి అన్నిటికి సంబంధించి వివరాలు సేకరించడం జరిగింది. సరే, అయిపోయింది. రోజుకి ఒకసారి లేదా రెండు రోజులకు ఒకసారి, వారానికి రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టేటటువంటి పేర్ని నాని గారు బయటకు రాకపోవడంతో వైసీపీ పార్టీ అభిమానులు కూడా గుసగుసలాడుకుంటున్నారు, ఈయన కూడా వెళ్ళిపోతాడా? ఇదే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే చర్చ నడుస్తుంది. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, వైసీపీ పార్టీ హార్డ్ కోర్ అభిమానైనటువంటి మన కనుమూరు రవిచంద్రారెడ్డి గారు బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోయాడు. jagan అంటే దేవుడే ఆయనకి, అలాంటి వ్యక్తి వెళ్ళిపోయాడు. ఇక వాసిరెడ్డి పద్మ గారు గత ఐదు సంవత్సరాల పాటు ఏదున్నా ముందు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, ఏం కూడా జంపు. ఆ తర్వాత వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. సరే, లీడర్లు పోతే పోయారు. హార్డ్ కోరు అసలు ఆ పార్టీలో నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ అని పిలుచుకునేటటువంటి విజయసాయి రెడ్డి గారు, ఆత్మగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు కూడా వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయి ఆయన వ్యవసాయం అంట, అదంట, ఇదంట రకరకాలు చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు చూడండి, ఇప్పుడు చాలా పేర్లు మీకు నేను వరుసపెట్టి చెప్పా. వీళ్ళే కాదు, గ్రంథి శ్రీనివాస్ pawan kalyan గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడే గత ఐదు సంవత్సరాలు. ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిందో వెంటనే జంపు, వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పడం, వెళ్ళిపోవడమే. మరి ఏ పార్టీలోకి వెళ్తాడేమో తెలియదు కానీ ప్రస్తుతానికైతే మొత్తానికి ఒక పేర్ని నాని కావచ్చు, ఒక ఆయన కావచ్చు, ఎవరో ఇంకా గుడివాడ నుంచి కొడాలి నాని గారు మాట్లాడట్లేదు అసలుకి. వల్లభనేని వంశీ గారు ఎక్కడా కనిపించట్లేదు. కనిపిస్తుందల్లా ఒక ఇద్దరు ముగ్గురు కనిపిస్తున్నారండి. వాళ్ళల్లో మెయిన్ వచ్చేసి అంబటి రాంబాబు, నెంబర్ టూ వచ్చేసి రోజారెడ్డి, మూడు వచ్చేసి గుడివాడ అమర్నాథ్. సో ఈ మూడు ఈ ఈ త్రీ క్యాండిడేట్స్ అయితే కనిపిస్తున్నారు ప్రస్తుతానికైతే. అదేవిధంగా ఒక స్థాయి తగ్గిన తర్వాత కొంతమంది ఉన్నారనమాట. ఎవరు వెంకటరెడ్డి అని చెప్పేసి ఎవరు ఉన్నారు, కా కనుమూరి వెంకటరెడ్డి ఉన్నాడు ఆయన, ఆయన డిబేట్లోకి పోతుంటాడు ఆయన ఒకడు. అదేవిధంగా మరి నాగార్జున యాదవ్. సో వీళ్ళ తప్ప పెద్ద ఎవరు కనిపించట్లా. ఒకవేళ వచ్చిన అడపదడప ఈరోజు ఒకళ్ళు ఇద్దరు ప్రెస్ మీట్లు పెట్టారు కానీ ప్రెస్ మీట్లు పేలని కూడా పేలట్లేదు.
అదేనండి, అధికారం పోతే వచ్చేటటువంటి పాట్లు ఇవే. అధికారం ఉన్నంత వరకు మేము ప్రెస్ మీట్ పెడతాం, మేము ప్రెస్ మీట్ పెడతాం, మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం అనే నాయకులంతా ఎప్పుడైతే అధికారం పోయిందో ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా జంకేటటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకు జంకుతారు? ఏదో ఒక రూపాయన ఏదో చిన్న చిన్న బిజినెస్లు ఉంటాయి. లేదు, నిన్న మనం చూసాం కదా, ఏకంగా Cinema ప్రొడ్యూసర్ల మీద IT raids అయినాయి. IT raids ఎవరు చేయిస్తారు? ప్రతిపక్షం వాళ్ళు చేయించు కదా, చేయించారు కదా, లేదంటే అధికారం పోయిన వాళ్ళు చేయించారు కదా. ఎవరు చేపిస్తారు? అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే చేపిస్తారు. ఏది గట్టిగా ఏదైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వెళ్ళమంటారు, ఉసుకో కుసుకో అంటారని చెప్పేసి అదో భయం. ఏమో మొత్తానికైతే పేర్ని నాని గారు అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఆయన ఆనవాళ్ళు ఆ అడుగుజాడలు కూడా కనిపించట్లేదు. అసలు మచిలీపట్నంలో ఉన్నారా, లేదంటే హైదరాబాద్లో ఉన్నారా, అసలు ఇండియాలోనే ఉన్నారా లేదనేది కూడా తెలియట్లేదు. వైసీపీ పార్టీ నాయకులు కూడా ఎక్కడ కూడా పేర్ని నాని గారి విషయంలో ఒక్క మాట కూడా బయటకు వచ్చి మాట్లాడట్లేదు. సో ఒక పక్క చూస్తే ఆత్మలుగా ఉన్నటువంటి వ్యక్తులేమో పార్టీ నుండి వెళ్ళిపోతాయి, అదేవిధంగా దేవుడే జగన్మోహన్ రెడ్డి అని చెప్పినటువంటి వ్యక్తులు పార్టీ నుంచి విడిపోయారు, వెళ్ళిపోయారు. ఈ పేర్ని నాని లాంటి వాళ్ళు అయితే ఉన్నారో లేరో కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒకటి క్రియేట్ అయ్యాయి. ఈరోజు వచ్చినటువంటి వార్త ఏంటంటే, ఇదే వైసీపీ పార్టీలో మంత్రిగా చేసినటువంటి ఒక ఆయన టీడీపీ పార్టీలోకి రావడానికి తెగ ఉబలాట పడుతున్నాడని చెప్పేసి ఆ వార్త యొక్క సారాంశం. అదే నిజమైతే ఇంకో వికెట్ డౌన్. సో అలా ఉంది వైసీపీ పరిస్థితి. మరి చూడాలి పేర్ని నాని గారు బయటకు వచ్చి, ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లు చాలా మిస్ అవుతున్నాం. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి చాలా కంటెంట్ వచ్చింది అనమాట మనకి. ఆయన ఏదో ఒకటి మాట్లాడతాడు, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏదో ఒకటి రియాక్ట్ అవుతాడు. సో అలాంటి టైంలో కౌంటర్ చేయడానికి సంబంధించినటువంటి కంటెంట్ వస్తుంది. ఆయన లేకపోవడం వల్ల కంటెంట్ లేదు. ఈ అంబటి రాంబాబు గారు అంటారా, చూడాలి మరి టీడీపీ పార్టీ ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేసింది. ఎందుకంటే నిన్న పప్పు తుప్పు అంటూ nara lokesh గారిని ఉద్దేశించి కూడా మాట్లాడేది జరిగింది అన్నమాట. ఎవరు ఎవరి విషయంలో గుడివాడ అమర్నాథ్ మీరు గుడ్డు అన్నారు, nara lokesh మేము పప్పు అంటే తప్ప. అదేవిధంగా నా చాలా చంద్రబాబు నాయుడు లేకపోతే అసలుకి నారా లోకేషే లేడు. ఏ రకరకాల మాటలు మాట్లాడాడు. మొత్తానికైతే ఈ విధంగా ఉంది పేర్ని నాని గారి పరిస్థితి. కనిపిస్తే చెప్పండి అయ్యా అనే స్టేజ్లో అయితే ఉంది.